చేవెళ్ళ సమీపంలో జరిగిన బస్సు యాక్సిడెంట్లో అయితే 21 మంది చనిపోయారు. ప్రస్తుతం మనతో పాటు చనిపోయిన ఆ పర్సన్ ఒక బంధువులు అయితే మనతో ఉన్నారు. సార్ చెప్పండి, మీకు ఎప్పుడు సమాచారం అయింది? చనిపోయిన వారు ఎవరు తెలిసింది?
మార్నింగ్ 7 o'clock అందిందండి.
ఎవరు చనిపోయింది? ఎవరు?
మా రిలేటివ్స్ అండి ఇద్దరు.
రిలేటివ్స్.
మా బంధువులు.
పేరేం పేరు?
గంగుల కల్పన, గంగుల గున్నమ్మ, ఇద్దరు చనిపోయారు సార్.
ఇద్దరు చనిపోయారా? వాళ్ళ తల్లి బిడ్డలా ఇట్లా అత్తా కోడలు.
అత్త కోడలు.
అంటే వాళ్ళు ఎక్కడి నుంచి ఎటు వెళ్తున్నారు?
తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్నారు.
హైదరాబాద్ వెళ్తున్నారు. అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఉండడం
వాళ్ళు ఉండేది బోరబండ కార్మిక నగర్ హైదరాబాద్లో.
ఓకే.
వాళ్ళు తాండూరులో మార్నింగ్ 5 o'clock bus ఎక్కారు.
అంటే తాండూరు ఎందుకు వచ్చారు?
వాళ్ళ కూతురు చూడడానికి వాళ్ళ కూతురు ఇంటికి వెళ్ళారు.
ఓకే. సో
అక్కడ నుంచి రిటర్న్ మార్నింగ్ 5 o'clock bus ఎక్కారు తాండూరులో. మాకు 7 o'clock ఇట్లా మాకు ఇట్లా బస్ యాక్సిడెంట్ అయిందని చెప్పి మా రిలేటివ్స్ మాకు కాల్ చేయడం జరిగింది.
ఓకే,
వచ్చి ఇక్కడ చూసేసరికి వాళ్ళు అప్పటికే చనిపోయి ఉన్నారు. బాడీ మార్చరీలో చూసేసరికి
చనిపోయారు. సో బస్సులో వీళ్ళు ఎక్కడ కూర్చున్నారని తెలుసా ఏమన్నా? ఎక్కడ కూర్చున్నారు?
డ్రైవర్ సైడ్ రైట్ సైడ్లో కూర్చున్నారు. డ్రైవర్ వెనకాల సీట్లో కూర్చున్నారు.
ఓకే. సో డెడ్ బాడీలు చూసారా మీరు?
చూసాం మేము.
అంటే వాళ్ళ బంధువులు మొత్తం మంది వచ్చారా? మీరు ఒక్కరే వచ్చారు?
రాలేరండి, ఇంకా వస్తున్నారు ఇప్పుడు, ఇంకా బంధువులు రాలేరు, వాళ్ళ కోసం వెయిటింగ్.
సో ఏమన్నారు గవర్నమెంట్ తరపు నుంచి? ఏమన్నా మీకు రెసిడెన్స్ ఏమన్నా వచ్చింది?
ఏం మాట్లాడలేదండి మేము అసలు ఇప్పటివరకు అయితే ఎవరితోటి ఏం మాట్లాడలేదు, ఇంకా చేయలేదండి, చేయలేదు.
ఏం లేదు. పోస్ట్ మార్టం చేస్తారా డెడ్ బాడీస్కి? చేయలేదు. ఇక్కడ పోలీసులు ఏం చెప్తున్నారు? మీకు జరిగిందని చెప్పారు అంతే తప్ప మీకు ఏంటి ఏమని చెప్పలేదు.
ఎవరు కూడా మేము ఎవరు కూడా ఏమని అడగలేదు అసలు ఏందనేది. మాకు ఇట్లా తెలిసేసరికి మా బాధతోటి మేము ఫస్ట్
ఇప్పుడు కోడలు చనిపోయింది, వాళ్ళకి పిల్లలు ఏమైనా ఉన్నారా? చిన్న పిల్లలు
ఆమెకు ఒక బాబు ఒక పాప ఉన్నారు.
ఎన్నేళ్ళు ఉంటారు?
వాళ్ళు ఉంటారు, ఒకరు 20 ఉంటారు, ఒకరు 18 అట్లా ఉంటారు.
అబ్బా, ఇంకా పెళ్ళిళ్ళు ఎవరికి కాలేదు.
అమ్మాయిది పెళ్ళయింది, బాబుది
ఓకే. సో సో సాడ్ ఇది. సో ఇక 21 మెంబర్స్ చనిపోయారు, ఏమనుకుంటారు దీని గురించి?
21. ఇది చాలా బాధాకరమైన విషయము. ఇలాంటి ఇప్పటికీ ఇంతకుముందు కూడా ఒకటి మా ఆలూరు గేట్ దగ్గర కూడా ఒకటి ఇంతకుముందు సేమ్ ఇలాగే ఒక 8 మంది చనిపోయారు. దాని తర్వాత ఇదే పెద్ద యాక్సిడెంట్ చాలా ఘోరంగా అనిపిస్తుంది. ఈ road extension కాకపోవడం వల్లనే ఇలా ఇదంతా జరుగుతుంది.
ఓకే.
ఇప్పటికి చాలాసార్లు చాలా కుటుంబాలు ఇలానే చనిపోయిన వాళ్ళ గురించి బాధపడుతూ ఇలానే చెప్పడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఎవరు స్పందించి road extension చేయకపోవడం చాలా బాధాకరం.
ఓకే. చూసారు కదా, ముఖ్యంగా road extension చేయకపోవడం వల్లే ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అత్తా కోడలు అయితే వాళ్ళు హైదరాబాద్ చెందిన అత్తా కోడళ్ళు అయితే ఈ ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వాళ్ళు తాండూరు నుంచే హైదరాబాద్ వస్తున్న క్రమంలో అయితే అత్తా కోడలు చనిపోయారని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.